నా గర్ల్ ఫ్రెండ్తో 2 సంవత్సరాలు సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోయా అంటూ రష్మిక గురించి విజయ్ దేవరకొండ చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. రష్మిక నెక్స్ట్ రాబోతున్న మూవీ కూడా గర్ల్ ఫ్రెండే. విజయ్ దేవరకొండ, రష్మిక కొన్ని ఇయర్స్ నుంచి లవ్లో ఉన్నారన్న విషయం మనకు తెలిసిందే. అయితే దీనిపై వీరిద్దరూ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. వీరిద్దరు ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో మాత్రం వీరి మధ్య లవ్ ఉందనే చెప్పకనే చెప్తున్నాయి. అంతేకాదు, వీరిద్దరు కలిసి కొన్ని వెకేషన్స్లో కూడా కనిపించడం వీరిద్దరు లవ్ అఫీషియల్గానే బయటపెట్టినట్లు అయింది. ఈ క్రమంలోనే విజయ్ దేవరకొండ హీరోగా వస్తున్న కింగ్డమ్ మూవీ జూలై 31న గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ మూవీకి ప్రమోషన్స్లో భాగంగా విజయ్ దేవరకొండ సందీప్ రెడ్డి వంగ చేసిన ఒక ఇంటర్వ్యూలో విజయ్ దేవరకొండ మాట్లాడుతూ గత 2 ఏళ్లుగా తనకి పెద్దగా ఏం నచ్చలేదని, ఎందుకంటే తనకి ఇష్టమైన వాళ్ళతో టైం స్పెండ్ చేయలేకపోయా అని చెప్పుకొచ్చారు. అన్నిటికన్నా ముఖ్యంగా తన గర్ల్ ఫ్రెండ్తో టైం స్పెండ్ చేయలేకపోయాను. అన్నిటికన్నా ముఖ్యంగా నా గర్ల్ ఫ్రెండ్తో టైం స్పెండ్ చేయలేకపోయాను. అందుకే ఇంకా తనతో టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నానని చెప్పుకొచ్చారు. మరోపక్క త్వరలోనే రష్మిక గర్ల్ ఫ్రెండ్ మూవీ కూడా రిలీజ్ కానుంది. మొత్తానికి ఇలా రష్మిక పేరు బదులుగా తన గర్ల్ ఫ్రెండ్ అని చెప్తూ రష్మికతో టైం స్పెండ్ చేయాలని బాగానే చెప్పారు విజయ్ దేవరకొండ.
ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి.